హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's gardening. నేను మీ రాజేశ్వరి. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అండి హైదరాబాదులో నమోదైంది. చాలా ఎండలు కొడుతున్నాయి. మన ఇలా మనం ఇంట్లోనే ఉండలేకపోతున్నామండి. మనము మొక్కల్ని కాపాడుకోవాలి. మనము ఉదయము తొమ్మిది నుంచి పది లోపు వాటరింగ్ చేసుకోవాలండి. అలాగే సాయంత్రం కూడా ఐదున్నర ఐదు ఆరు లోపు వాటరింగ్ చేయాలనండి. అప్పుడు మనం మొక్కల్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఎందుకంటే చాలా విపరీతంగా ఉన్నాయండి ఎండలు. కాబట్టి మనము మనం మొక్కల్ని కాపాడుకుంటే మనకు మంచిగా ఉంటుంది. మొక్కలు ఆరోగ్యంగా ఉంటే మనం ఎంతో కొంతవరకు మనము క్రాప్ తీసుకోవచ్చండి. ఈ ఎండలు కొంచెం తగ్గి వర్షాలు పడాలంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుకోవాలండి. మొక్కలు పెంచుకోవాలి కంపల్సరీగా. ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు పెంచుకోండి, కానీ ఇంటికి కంపల్సరీ ఒక్క మొక్కనన్నా ఉండాలండి. మనము కనీసం ఒకరోజు వదిలి రెండు రోజులకు ఒక్కసారైనా మనము మొక్కలకు వాటర్ ఇచ్చినప్పుడు మొక్కలు తడిచేలా పట్టండి. అప్పుడు మనకి మంచిగా ఉంటుందండి. మార్నింగ్ పోసినా కానీ చూడండి మొక్కలు ఎలా కొంచెం డల్ అయిపోయాయో. మనము ఇలా మొక్కల పైనుంచి ఇస్తే అవన్నీ ఆకులు తడిచి మొక్కలు కొంచెం రిలాక్స్ అయ్యి అవి కొంచెం వాటికి కూడా దాహం తీరినట్టు ఉంటుందండి. మనకు ఎలా ఉంటుందో విపరీతమైన ఎండల్లో మనము మార్నింగ్ ఈవినింగ్ స్నానం చేస్తాం కదండి. మనం ఎలా స్నానం చేస్తే మనకు హాయిగా రిలాక్స్గా ఉంటుందో మొక్కలు కూడా అంతేనండి. అవి కూడా మనము కనీసం రెండు రోజులకు ఒక్కసారి అయినా మొక్కలు తడిచేటట్టుగా మనము వాటర్ ఇచ్చుకోవాలండి. మీరు కూడా అలాగే చేయండి. అలాగే మనము వాటరు కంపల్సరీగా ఇచ్చేటప్పుడు క్యాబేజీ మొక్కకు మాత్రం ఇట్లా చుట్టూరుగా ఇవ్వాలండి. మనం పైనుంచి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అది ఒక సైడ్ వెళ్తుంది, మొత్తం మట్టి తడవదనమాట. అలా ఇచ్చేసి తర్వాత పైన చల్లండి. అలా జస్ట్గా మనం ఇలా వాటర్ ఇవ్వడం వల్ల మొక్కల్ని కొంతవరకు ఎండ నుండి కాపాడుకోవచ్చండి. మనము కంపల్సరీగా వారం రోజులకి ఒకసారైనా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలండి. ఎందుకంటే ఈ ఎండాకాలంలో వీటికి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితేనే కొంచెం మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయండి. ఒకవేళ ఏదైనా పెస్ట్ కంట్రోల్ కోసం ఏమైనా చేసుకోవాలనుకుంటే ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఫైవ్ తర్వాతనే ఇవ్వండి, అప్పుడు బాగుంటుంది. కానీ మధ్యాహ్నం మాత్రం ఎండలు బాగా కొడుతున్నప్పుడు మొక్కలకు నీరు పెట్టకండి. ఎందుకంటే అది భూమిలో మనం నాటుకున్న మొక్కలు కాదు కదండి. టెర్రస్ పైన ఇంత బాగా బగ్గుమంటున్నాడండి బాణుడు. కాబట్టి మనము ఇలా ఈవినింగ్ తర్వాత మార్నింగ్ టెన్ లోపు, ఈ ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ వరకు మొక్కలకు వాటర్ ఇవ్వండి. మనం ఈ విధంగా మొక్కలను కాపాడుకుందాము. మీరు కూడా ఇలాగే చేయండి. అందరూ మొక్కలు పెంచుకోవడానికి ముందుకు రండి. మనం ఎంతో కొంత మంచి ఆక్సిజన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా కొంతవరకు ఆక్సిజన్ అందుతుంది. ఇదే అసలు మనకి ఇలా ఎండలు బాగా కొట్టడానికి కారణం చెట్లేనండి. చెట్లు కొట్టేసి అన్నీ ఫారెస్ట్ లేకుండా మొత్తం అడవులన్నీ నరికేయడం వల్లనే మనకి వర్షాలు తక్కువ అవ్వడము, ఇలా ఎండలు బాగా కొట్టడం అవుతుంది. కాబట్టి ఏసీ పెట్టుకోవడానికి అందరు ముందుకు వస్తుంటారండి. కనీసం ఇంటి ముందు ఒక మొక్కను పెంచుకోవడానికి అందరూ ఇలా మొక్కలు పెంచుకోవడానికి కూడా ముందుకు రండి. కనీసం ఇండోర్ ప్లాంట్స్ బాల్కనీలో కూడా చిన్న చిన్న మొక్కలు అలా చేస్తే మనం కొంతవరకు ఎయిర్ ప్యూరిఫై అవుతుంది. అలాగే మంచి గాలిని కూడా ఆస్వాదించిన వాళ్ళం అవుతామనండి. ఈ విధంగా మనము పొద్దున సాయంత్రము మొక్కలకు నీరిచ్చి నీరిచ్చి కొంతవరకు మొక్కలను కాపాడుకుందామండి. Thank you for watching video అండి. Thank you అండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మొక్కలకు మాత్రం రెండు పూటల నీళ్ళు ఇవ్వండి. ప్రతి ఇంటి ముందు ఒక మొక్కనైనా నాటుకుందాము. అలాగే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you.